చెలిమి తోడుంటే చాలమ్మ లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మ అందనిదేముంది. సాంగ్ మొత్తం పాడొచ్చు కదా అనే కదా మీ డౌటు. నాకు రాదుగా, నాకు రాదుగా, ఈ ఒక్క మొక్కే వచ్చు. ఇంతకీ ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా, చెప్తా చెప్తా. పిల్లలు ఎప్పటి నుంచో ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని అడుగుతున్నారు. నాకు ఈ రోజుకైతే కుదిరింది. ఇంట్లో ఒక 3 పొటాటోస్ ఉంటే పొడవుగా కట్ చేశాను. కట్ చేసిన పొటాటో ముక్కల్ని గిన్నెలో వేసి కొన్ని వాటర్, కొంచెం ఉప్పు వేసి లైట్గా బాయిల్ చేశాను. ఎక్కువగా బాయిల్ చేయకూడదు. అలా బాయిల్ చేసిన పొటాటో ముక్కల్ని వేరే గిన్నెలో వేసి కూల్ వాటర్ పోసాను. కూల్ వాటర్లో కొంచెం సేపు ఉంచిన తర్వాత శుభ్రమైన క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. కొంచెం ఎక్కువగానే ఆరాలి, లేదంటే డిస్కో డ్యాన్స్ వేస్తాయి. స్టవ్ మీద ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ పొటాటో ముక్కలు కూడా వేసాను. ఇదేంటంటే వన్ బై వన్ వేసుకోవచ్చు. నేనేంటంటే డైరెక్ట్గా ఒకసారి వేసి తీసేసాను. ఫస్ట్ ఒకసారి వేసి తీసి మళ్ళీ ఆయిల్లో వేయచ్చు. నేనేంటంటే ఒకసారి డైరెక్ట్గా వేసేసాను. అవి కాస్త వేగిన తర్వాత ఉప్పు కారం సరిపడా వేసాను. ఉప్పు కారం వేసిన తర్వాత అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బాగా కలిపితే ఫ్రెంచ్ ఫ్రైస్. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. పిల్లలకి నచ్చింది కదా అని అస్తమాటు అయితే చెయ్యను, ఏదో చాలా రోజుల తర్వాత చేశాను. దీంట్లో టమాటా సాస్ వేసుకు తింటే ఇంకా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.